హాయ్ అండి. ఈరోజు మనకి హ్యాండ్స్ కానీ, లెగ్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఎటువంటి పెయిన్ అయినా సరే పాత నొప్పులు అయిపోయి మనల్ని వేధిస్తూ ఉంటే మనకి ఒకసారి ఇలాంటి పట్టీని ట్రై చేయండి. గోస్వామి పలస్త్రీ పట్టంటండి ఇది పట్టి. ఈ పట్టీ ద్వారా ఏమవుతుంది అంటే మనకి ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ అంటించుకోవడం వలన మనకి పెయిన్ తగ్గాక ఆటోమేటిక్గా దానికి అదే ఊడిపోతుందంట. ఇది మాత్రం పక్కా రిజల్ట్ ఉంటుందని చెప్పారు. ఆయుర్వేదిక్ అండి, ఫుల్ ఆయుర్వేదిక్. నాకు రీసెంట్గా నేను పడిపోవడం వల్ల హ్యాండ్ ఫ్రాక్చర్ అయ్యింది. ఫ్రాక్చర్ అయిపోయినప్పుడు ఇది తెలియలేదు, కానీ ఉండి కొలది మాత్రం అది పాత నొప్పని తెలిసింది. ఎన్ని మెడిసిన్స్ వాడాను, సిమెంట్ కట్టేయించాను, అన్నీ చేశాను. కానీ మా స్టూడెంట్ ఒక అమ్మాయి ఇది సజెస్ట్ చేసింది ఎలా ఉంటుంది అనేసి నేను తెచ్చుకుని వేసుకున్నాను. మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటే కంపల్సరీ ఈ పట్టీ తెచ్చుకుని వేసుకోండి. ఇది లెగ్స్కి ఒకలాగా, హ్యాండ్కి ఒకలాగా, బ్యాక్ పెయిన్కి ఒకలాగా, అలాగా రకరకాలుగా ఉన్నవి. మీకు ఏ ప్రాబ్లం అయితే చెప్ప ఉంటుందో ఆ ప్రాబ్లం చెప్పి మీరు పట్టీ అన్నది తీసుకోండి. ఇలా పప్ ఒకవేళ మీకు ఇచ్చింగ్ అని దురద వస్తుంది అని పీకేయడం లాగేయడం గట్రా చేయకూడదు. ఎందుకంటే మనకి నొప్పి తగ్గిన తర్వాత ఆటోమేటిక్గా ఊడిపోతుందంటండి. దీనివల్ల ఏ ప్రాబ్లం ఉండదు. మనకి ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ సరిగ్గా పట్టీలాగా వేసుకోవాలి. ఓకేనా? మీకు హెల్ప్ అవుతుందని పెట్టానండి. Okay, bye.